ఈ సీరియల్ మాత్రం ఖచ్చితంగా టీఆర్పీ రేటింగ్స్లో ముందుంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ క్యారెక్టర్ని వాళ్ళు ఎలా చూపిస్తున్నారు అంటే వాళ్ళు యాక్టింగ్ చేస్తున్నారా లేదంటే జీవిస్తున్నారా అన్నట్టుగా అనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే సిద్ధు క్యారెక్టర్ మాత్రం చాలా చాలా హైలైట్ అనమాట. సిద్ధు ప్రేరణ కోసం కాఫీ కలుపుకొని వస్తాడు. అంతలోనే ఇక మంజులను అలాగే సాహితీ రావడం చూసి వాళ్ళకు కూడా కాఫీ తీసుకురమ్మని చెప్తుంది అనమాట ప్రేరణ. అయితే ప్రేరణ పరిచయం చేస్తాడు, ఇక నాకు పార్ట్నర్, నా కాఫీ షాప్కి ఇద్దరం కలిసి పెట్టబోతున్నాం అన్నట్టు. అయితే సిద్ధు వాళ్ళ అమ్మ దగ్గర నుంచి ఆశీర్వాదం ఒక్కటే ఎక్స్పెక్ట్ చేస్తాడు, తన దగ్గర నుంచి సహాయాన్ని ఎక్స్పెక్ట్ చేయడు. అయితే ఆవిడుండి నేను నీకు వండి పెట్టాల్సింది, నిన్ను ప్రేమగా చూసుకోవాల్సింది పోయి నువ్వే నాకు కాఫీ తెచ్చిస్తున్నావంటే ఏంట్రా ఇదని తను చెప్తూ, సరే నువ్వేదో కాఫీ షాప్ పెట్టాలనుకుంటున్నావు, నీ స్థాయి కాదు అది, కానీ పెట్టాలనుకుంటున్నావు, ఈ అమ్మ దగ్గర నుంచి ఒక చిన్న సహాయం అంటే నాకు అవసరం లేదు అని చెప్తాడు. ఏమి అభ్యంతరమా అని మంజుల అడుగుతుంది. అభ్యంతరం చాలా ఉంది, ఆయన చెప్తే నువ్వు వచ్చి నాకు సహాయం చేయడము ఇవన్నీ అసలు నాకు నచ్చవు, ఈ రికమెండేషన్స్ ఈ హెల్ప్లు ఇవన్నీ నాకు అవసరం లేదు, ఇవన్నీ వద్దనుకునే కదమ్మా నేను ఇక్కడికి వచ్చేసాను, నా బతికేది నేను బ్రతుకుతున్నాను, నా జీవితానికి నా బ్రతుక్కి మీరు అడ్డు రాకండి అని ఒకటే చెప్తున్నాను, దానిలో కూడా మీరు అడ్డు తగులుతూ ఉన్నారు అంటే ఏం చేయాలని అయితే అంటూ ఉంటే అప్పుడే ఎంట్రీ ఇస్తాడనమాట ఈ విజయానంద్. మన ప్రేమని వాడు ఎప్పుడు అర్థం చేసుకున్నాడు మంజు అంటూ ఒక డైలాగ్తో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు, ఇదేంటి ఈ విజయానంద్ ఇక్కడికి వచ్చాడు అన్నట్టుగా. ప్రేరణ ఫస్ట్ టైం చూస్తుంది అనమాట. అంటే ఇప్పుడు వరకు వాళ్ళ అమ్మ చెల్లెలు తెలుసు, ఇప్పుడు విజయానందే తన తండ్రి అన్న విషయం ఇప్పుడు తెలుస్తుందన్నమాట ప్రేరణకి. చూసి షాక్ అయిపోతుంది, ఒక్కసారిగా మొత్తం గుర్తు చేసుకుంటుంది. అంటే సిద్ధు విజయానంద్ గొడవ పడిన సీన్స్ అన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుందన్నమాట. వాడు మన ప్రేమను ఎప్పుడు అర్థం చేసుకున్నాడు, తల్లిదండ్రుల మాట ఎప్పుడు విన్నాడని మనం వాడిని ఒక స్థాయిలో చూడాలన్నట్టు మనం అనుకుంటూ ఉంటే వాడు మాత్రం ఇలా చేస్తున్నాడు అంటే సిద్ధుకి ఆయన చూస్తేనే చాలు పాము ముంగిసలాగా విపరీతమైన కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అంతగా నాటకాలు పడతాడనమాట విజయానంద్ కూడా. మంజుల ముందేమో ప్రేమ ఉన్నట్టు నటిస్తూ, మంజుల లేనప్పుడేమో నీ వల్ల కాదు, నువ్వు నన్ను దాటుకొని వెళ్ళలేవు అన్నట్టు మాట్లాడుతూ. అయితే సిద్ధు ఆయన మాట్లాడుతూ ఉంటేనే ఇంక ఏమనలేక మౌనంగా ఉంటాడు, ఎందుకంటే వాళ్ళ అమ్మ బాధపడుతుంది అని. అయితే ఇక ప్రేరణకి ఆ ఒక్క సీన్తోనే అర్థమైపోతుంది. కానీ ఎలా మాట్లాడతాడంటే విజయానంద్ తల్లిదండ్రుల ప్రేమను వదులుకొని వచ్చేసాడు అన్నట్టుగా ప్రేరణకు అర్థం అవ్వాలి అన్నట్టుగా మాట్లాడతాడు. కానీ ప్రేరణ మాత్రం చాలా చక్కగా అర్థం చేసుకుంటుంది సిద్ధు గురించి. అయితే ఎప్పుడు రా నువ్వు మీ నాన్ని అర్థం చేసుకుంటావు, మీ నాన్న నీకు సహాయం చేయాలనుకుంటున్నాడు, నువ్వు జీవితంలో ఎదగాలని కోరుకుంటున్నాడు, ఆయన ప్రేమ నీకెందుకు అర్థం కావడం లేదని అంటూ ఉంటే, ఆ మనిషి గురించి మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను, ఆ మనిషి ప్రస్తావన నా దగ్గర తీసుకురావకండి, అసలు ఎవరు రమ్మన్నారు, నీ దగ్గరకు వచ్చి నంగేడుపులు ఏడ్చి కావాలని ఇది చేశాడు, నేను బ్యాంక్కి వెళ్తే అక్కడ నాకు రికమెండేషన్ చేసి ఆ రికమెండేషన్ తీసుకోను కాబట్టి అలా చేశాడు అనేది అంటూ ఉంటే ఇంకా కోపం వచ్చి మంజుల వెళ్ళిపోతుంది అనమాట. అయితే ప్రేరణను చూసి ఈ విజయానంద్ అలాగే తర్వాత సిద్ధుని చూసి ఏంటి నాన్న ఇదంతా అంటూ ఉంటే, మా అమ్మ ఉన్నంతసేపే నువ్వు నా ముందు నా ఎదురుగా నిల్చోగలవు, మా అమ్మ లేని క్షణంలో నువ్వు నా ఎదురుగా కూడా నిల్చోబడ్డానికి అర్హత లేదు నీకు అని చెప్పడంతో ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అయితే సిద్ధు కోపము, సిద్ధు పడుతున్న బాధ తన మాటల్లోనూ కళ్ళల్లోనూ ప్రేరణ చూసి అర్థం చేసుకుంటుంది. మంచి వైఫ్ మెటీరియల్ అని చెప్పొచ్చు అనమాట ప్రేరణ. మొత్తానికి సీరియల్ అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. ఎవరి ఇంపార్టెన్స్ వాళ్ళదనమాట వాళ్ళ క్యారెక్టర్స్కి. ఏ ఒక్కరిని తక్కువ చేసేంత క్యారెక్టరైజేషన్ అయితే లేదు. మంచి సీరియల్, టీఆర్పీ రేట్లో ఖచ్చితంగా ముందుంటుందని చెప్పొచ్చు. సీరియల్ నచ్చుతుందా మీకు?